అందరికీ నమస్కారం. పరీక్షితుడు కలిని చూసి, నీ వల్ల నా రాజ్యానికి క్షేమం కాదు, నా రాజ్యంలో నీవు ఉండడానికి వీలు లేదు అని ఆజ్ఞాపిస్తాడు. వెంటనే కలి పరీక్షితుని యొక్క కాళ్ళ మీద పడి, మహారాజా, నీవు ఈ భూమండలంలో పాలించని భాగం లేదు. నేను ఈశ్వరాజ్ఞ ప్రకారం వచ్చాను. నేను ఎక్కడ ఉండాలి? నేను ఎక్కడైనా ఉండటానికి నాకు స్థానం ఇవ్వు అని పరీక్షితునికి కలి అడుగుతాడు. దాంతో పరీక్షితుడు బాగా ఆలోచించి, నీకు 4 స్థానాలు ఇస్తాను. ఈ 4 స్థానాల్లో తప్ప మరింకెక్కడా నువ్వు ఉండరాదు అని అంటాడు. జోదశాల, పానశాల, స్వేచ్ఛతో ఉండి ధర్మాన్ని ఆచరించిన స్త్రీలయందు జీవహింస జరిగే ప్రదేశాల్లో మాత్రమే నీవు ఉండు అని అంటాడు. దీన్ని బట్టి చూస్తే పరీక్షితుని యొక్క లెక్క ప్రకారం రాజ్యం నందు ప్రజలు ఎవరూ కూడాను ఇవి చెయ్యరు, వీటి వైపు వెళ్ళరు కాబట్టి వాళ్ళు క్షేమంగా ఉంటారు అని పరీక్షితుడు అనుకుని ఉండవచ్చు. అందుకే ఈ 4 స్థానాలు మాత్రమే కలికి ఇచ్చి ఉండవచ్చు. అయితే కలి మాత్రం పరీక్షితునికి ఇంకొక స్థానాన్ని అడుగుతాడు. అదేంటో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you to all.